అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. ఫేస్బుక్లో వచ్చినటువంటి ఒక వీడియోను మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఒక గిరిజనులకు సువార్త చెప్పడానికి వెళ్ళినటువంటి దైవ సేవకులకు అక్కడ ఉన్నటువంటి వారితో బొట్టు పెట్టించి అక్కడి నుంచి పంపించినారని ఈ వీడియో సారాంశము. దీని విషయంలో ఒకసారి మీరు ఎలా స్పందిస్తారు, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఒకసారి వీడియో చూడండి,
ఈరోజు గిరిజనులను మతం మార్చడానికి వచ్చిన ముగ్గురు పాస్టర్లకి చెంచులతోనే బొట్టు పెట్టి సాగనంపడం జరిగింది. దోర్నాల దోర్నాల మండలము బలిజేపల్లి చెంచు కాలనీ
బలిజేపల్లి ఎర్రగొండపాలెం నుంచి వచ్చి మత మార్పిడి చేస్తున్నారు ఇక్కడ.
వీళ్ళంతా మళ్ళీ ఎస్టీలు, చెంచులు, లంబాడీలు అని చెప్పుకునే వచ్చిన వ్యక్తులు వీళ్ళు.
స్నానం చేయలేదంటే బైబిల్ పట్టుకున్నాడు కానీ బొట్టు పెట్టుకోవడం.
బొట్టు పెట్టుకుంటే ఎంత సంస్కారంగా ఉన్నారు. బొట్టు పెట్టుకోవడానికి మీకేమైనా ఇబ్బందా? మీకు చెబుతున్నాం ఇప్పుడే, చెంచుల్ని ఎవరైనా మతం మార్చడానికి వస్తే చెట్టుకి ఏలగడతాము, జాగ్రత్తగా ఉండండి.
మీ వాళ్ళ కోసం కృషి చేయండి అయ్యా. ఏందయ్యా చేసేది? కొంచెము చచ్చిపోయేటప్పుడు ఈ బాధ ఉంటుంది తెలుసా? ఎన్ని సంవత్సరాలు బతుకుతారు?
ఒకసారి ఇది వినండి. ఇది ఇది విషయం అండి. ఈ జరిగినటువంటి సంఘటన గురించి ముందుగా మనము మాట్లాడుకోవాలి. అయితే మరి వారు గిరిజనుల దగ్గరికి సువార్త ప్రకటించడానికి ముగ్గురు సేవకులు కనబడతా ఉన్నారు. మరి వారు వెళ్ళినప్పుడు ఎందుకు మా దగ్గరకు వచ్చారు అంటూ వారిని ప్రశ్నిస్తూ వారికి బొట్టు పెట్టి పంపించడము అనే కార్యక్రమం జరిగింది. ఈ విషయంలో క్రైస్తవులు ఎలా ఆలోచించాలి? నేను ఈ విషయం అడుగుతా ఉన్నా. ఇప్పుడు అక్కడ సువార్త ప్రకటించడానికి మీరు ఎప్పుడు కూడా రావద్దు అని వారు అంటున్నారు. సువార్త ప్రకటించడానికి మీరు ఎప్పుడు కూడా ఇక్కడికి రావద్దు అంటున్నారు. మరి సువార్త ప్రకటించబడాలా వద్దా? వాళ్ళకి తప్పకుండా ప్రకటించబడాలి. మరి ఇప్పుడు వాళ్ళు వద్దంటున్నారు కదా, మరి ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? ఎలా చేస్తే బాగుంటుంది? ఏమండి, దీనికి ఎవరి దగ్గరైనా పరిష్కారం ఉందా? అంటే అందరూ కూడా ప్రార్థన చేద్దామండి అంటారేమో. మరి రాజ్యాంగాన్ని వాడుకోవద్దా? రాజ్యాంగాన్ని దేవుడిచ్చిన ఒక వరమే కదా. రాజ్యాంగం కూడా దేవుడు మనకిచ్చాడు కదా. ప్రభుత్వములను నిర్వహించేవారు, ప్రభుత్వంలో చేయువారిని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు కదా, ఒక వరముగా అనుగ్రహించాడు. అపోస్తలులు, ప్రవక్తలు, సేవకులు ఎలాగో అలాగే వారు కూడా. మరి రాజ్యాంగాన్ని, ప్రభుత్వాన్ని మనము ఉపయోగించుకోవద్దా దేవుని సేవ కొరకు? రాజ్యాంగం మనకు అనుమతి ఇచ్చింది సువార్త ప్రకటించడానికి. అక్కడికి వెళ్తే వాళ్ళు ఇక్కడ ప్రకటించొద్దు అనే హక్కు వాళ్ళకి ఎక్కడిది? రెండవది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు బొట్టు పెట్టి పంపించారు. ఒకవేళ బొట్టు పెట్టినంత మాత్రం చేత వీళ్ళు హిందువులు అవుతారా? బొట్టు పెట్టినంత మాత్రం చేత వీళ్ళు వీళ్ళ మనస్సులో ఉన్న అభిప్రాయము మారిపోతుందా? ఇక్కడ వెళ్ళినటువంటి వారు వారు కూడా మరి గిరిజనులలో నుండే యేసును నమ్ముకొని వాళ్ళు సేవకులుగా అక్కడికి వెళ్ళారని చెప్పేసి వాళ్ళే చెబుతున్నారు. దీనికి మీ దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటి? మరి ఆ ప్రాంతం ఏదో మనం తెలుసుకొని వెళ్దాము, వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించొద్దాం వాళ్ళందరికీ కూడా. అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి మీరు ఎంతమంది సిద్ధం? దీని కొరకు ప్రార్థించండి. ఇలాంటి ప్రదేశాలు, ఇలాంటి ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకు మనము స్పష్టముగా సువార్త తెలియచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే మరి వాళ్ళు బొట్టు పెట్టి పంపించారు కదా, దీనికి ఏంటి పరిష్కారం అంటే, బొట్టు పెట్టినంత మాత్రం చేత క్రైస్తవుని యొక్క రక్షణ పోతుందా అంటే పోదు. దీనికి ఒక చక్కని పరిష్కారాన్ని ranjith ophir గారు చూపెట్టారు. చాలామంది ఆయన మీద వ్యక్తిగత ద్వేషముతో ఎందుకో తెలియని ఒక చీకటి ప్రవేశించి ద్వేషిస్తున్నారని నాకు అర్థమవుతుంది. దావీదును నిర్హేతుకంగా ద్వేషించారట చాలామంది. అలాంటి వారు శత్రువులు ఎక్కువైపోయారేమో అనిపిస్తుంది ranjith ophir గారిని ద్వేషించేటువంటి వారు. ఆయన ఒక మంచి మార్గనిర్దేశం చేశాడు. ఏంటంటే సిలువ బొట్టు. ఇప్పుడు వాళ్ళు బొట్టు పెట్టమని పెట్టారు, బొట్టు పెట్టి అక్కడి నుంచి పంపించేశారు. బొట్టు అంటే వీళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే బొట్టు మీద పెద్ద రాద్ధాంతమే జరిగింది. క్రైస్తవ్యంలో బొట్టు పెట్టుకోమని కానీ వద్దని కానీ బైబిల్ చెప్పలేదు. దాని గురించి రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం లేదు. హిందూ సాంప్రదాయంలో బొట్టు పెట్టుకోవడం అనేది ఒక ఆచారం, అది వాళ్ళ ఇష్టం. సువార్త ప్రకటించినప్పుడు మీరు బొట్టు తీసేయండి, గాజులు తీసేయండి అనేటువంటి ఒక సాతాను మానవ కల్పితం యొక్క బోధను ప్రకటించి అసలే సువార్త ప్రకటించకుండా ఈ యొక్క విషయాలనేటివి అడ్డుపడతా ఉన్నాయి. ఈనాడు వాళ్ళు బొట్టు పెట్టమని అన్నారు సేవకులను. సేవకులకు వాళ్ళు బొట్టు పెడుతూ ఉంటే వీరు మరి ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఒకవేళ అలా బొట్టు పెట్టొచ్చినప్పుడు పెట్టండి అమ్మా, మాకేం అభ్యంతరం లేదు, సిలువ బొట్టు పెట్టండి అని ఒకవేళ వాళ్ళు అడిగి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? ముందు ఆన్సర్ చేయండి. ఆవేశపడి ranjith ophir గారి గురించి నెగిటివ్గా మాట్లాడడం ఇది మానేసి ఆలోచించండి, ఆలోచించండి సేవకులారా, విశ్వాసులారా, ముందు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు బొట్టు పెట్టడానికి వచ్చారు, బొట్టు పెడతారా? దానివల్ల మా రక్షణ పోయేది లేదు, ఏం లేదండి. మేము నజరేయుడైన యేసును గురించి చెప్పడానికి వచ్చినాం. మీకు ఇష్టం ఉంటే నమ్మండి, లేకపోతే లేదు. కానీ మీ కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు దైవావతారం, ఈ లోకంలో జన్మించాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, త్వరలో రాబోతున్నాడు, ఆయన ఆరోహణమయ్యాడు, త్వరలో రాబోతున్నాడు. ఆయన రక్తము చేత మీకు రక్షణ కలుగుతుంది. కాబట్టి ఆ విషయం మీకు చెబుదామని వచ్చాం. మీకు ఇష్టం ఉంటే నమ్మండి, లేకపోతే లేదు. అయ్యా మేము మరి బొట్టు పెడతామంటే పెట్టండి, సెలవు బొట్టు పెట్టండి, సిలువ బొట్టు పెట్టండి అని ఒకవేళ వాళ్ళు అని ఉంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండేది? సిచ్యువేషన్ ఎలా ఉండేది ఒకసారి మీరు ఆలోచించండి. సిలువ బొట్టు పెట్టాలనుకుంటున్నారా? బొట్టు పెట్టాలనుకుంటున్నారా? సిలువ బొట్టు పెట్టండి అని సిలువ బొట్టు పెట్టించుకొని ఒకవేళ నిజ నిజ దేవుడు సత్యదేవుడైన యేసును వాళ్ళకు పరిచయం చేసి వస్తే ఎలా ఉండేది సిచ్యువేషన్? మీరే ఒకసారి ఆలోచించి కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఇలాంటి సందర్భాలు కనుక మళ్ళీ వస్తే బొట్టు పెడతాము అంటే పెట్టండి బొట్టు, సిలువ బొట్టు పెట్టండి, సిలువ బొట్టు పెట్టండి.
సిలువ మేము యేసు నమ్ముతున్నాం కదండి, మాకు సిలువ బొట్టు పెట్టండి. మీరు రౌండ్ బొట్టు పెట్టుకుంటారు, మీ సాంప్రదాయం అది, మీరు సిలువ బొట్టు పెట్టుకుంటారు, సిలువ బొట్టు పెట్టండి. ఒకవేళ ఈ బొట్టే పెట్టారనుకోండి, ఈ బొట్టు ద్వారా క్రైస్తవుని యొక్క రక్షణ పోదు. ఈ బొట్టు వల్ల ఒరిగేది ఏమీ లేదు, మా క్రైస్తవ్యాలకు ఒరిగేది ఏమీ లేదు. ఇది హిందువుల యొక్క సాంప్రదాయం. హిందూ సాంప్రదాయంలో చీరకట్టు ఒక సాంప్రదాయము, గాజులు వేసుకోవడం ఒక సాంప్రదాయము, అదేవిధంగా బొట్టు పెట్టుకోవడం ఒక సాంప్రదాయము. ఇప్పుడు క్రైస్తవ స్త్రీలు కూడా శారీస్ కట్టుకోవడం లేదా, చీరలు కట్టుకోవడం లేదా, కట్టుకుంటారు. దానివల్ల రక్షణ పోతుందా? దాన్ని అంతగానే చూడాలి తప్ప బొట్టు పెట్టుకుంటే ఇక రక్షణనే పోతుంది, ఇక బొట్టు బొట్టు ద్వారానే రక్షణ ఆధారమైందని మాట్లాడుతుంది. ఇది అమాయక క్రైస్తవులు బోధకులు మాట్లాడేటువంటి విషయం. రక్షణ అనేది యేసు రక్తాన్ని బట్టి అది స్థిరపరచబడింది, రక్త రక్తంతో ముడిపడి ఉన్నది అది రక్షణ అనేది. యేసుక్రీస్తు దేవుడని తన హృదయ తన నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించి ప్రార్థించి యేసు రక్తం మీద విశ్వాసంతో ఎవరైతే నమ్మి బాప్సం పొందుతారో వారికి రక్షణ అనేది కలుగుతుంది. ఆ రక్షణ పోనే పోదు, పోనే పోదు. బొట్టు పెట్టినా పోదు, బొట్టు తీసేసినా పోదు. ఈనాడు ఎంతోమంది చర్చెస్కి వచ్చేసినటువంటి వాళ్ళు కూడా బొట్టు పెట్టుకొని వస్తారు. బాప్సం తీసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది వాళ్ళ ఇళ్లలో ఉన్న పరిస్థితిని బట్టి బొట్టు పెట్టుకొని ఉంటారు. దానివల్ల ఎలాంటి అభ్యంతరం లేదు. దీని మీద ఎవరు కూడా రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అంతటి పరిస్థితే కనుక వస్తే సిలువ బొట్టు పెట్టుకోండి. ఇది ranjith ophir గారు ప్రతిపాదించినటువంటి విషయము. దీన్ని చాలామంది వ్యతిరేకించారు. అది వాళ్ళకున్నటువంటి మరి అపరిపక్వతతో అని నేను అనుకుంటున్నాను. కనుక దీని మీద మీరేమంటారు ఒకసారి చూడండి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా ఎదుర్కొంటే బాగుంటుంది? మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా? దేవుడు మీకు ఏమైనా బయలుపరిచాడా? ranjith ophir గారికి దేవుడు ఇది బయలుపరిచాడు, మరి మీకేం బయలుపరిచాడు? ఒకసారి ఈ విషయం ఆలోచించండి. ఇదే కాదు, క్రైస్తవ సంఘాలలో ప్రతి డినామినేషన్కి డినామినేషన్ వద్ద చాలా అగాధం ఉంది. ఇది సిద్ధాంతపరమైనటువంటి చర్చలు జరిగి సిద్ధాంతపరంగా ప్రతి ఒక్కరు కూడా ఆదిమ అపోస్తలుల బోధలోనికి వస్తే తప్ప దీనికి పరిష్కారం రాదు. కనుక ప్రతి ఒక్కరు మెచ్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించి దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.